కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమై భక్తుల సందడి, మంగళ ఘోషాలతో దేవస్థానం మారుమ్రోగింది. పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలిగిరి మురళీమోహన్ కుటుంబ సభ్యులతో స్వామివారిని దర్శించుకున్నారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఈరోజు జై గణేష్ రాజ్కి జై జయ ధ్వానాలతో, మంగళ ఘోషాలతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం తరలివచ్చి ఆలయ ప్రాంగణం నిండిపోయింది. దేవాలయం మొత్తం పుష్పాలతో అలంకరించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్రియలు, సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించగా ఆలయ వాతావరణం ఆధ్యాత్మిక భక్తి రసంతో నిండిపోయింది. భక్తుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు విశేష భద్రతా చర్యలు చేపట్టారు. అలాగే రవాణా సౌకర్యం కోసం ప్రత్యేక బస్సులను కూడా అందుబాటులో ఉంచారు. స్వామివారి ఆశీస్సులు పొందుతూ భక్తులు ఆనందభరిత వాతావరణంలో పాల్గొన్నారు.